నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, MRPS జెండా దిమ్మెను కూల్చిన ఆగంతుకులను వెంటనే శిక్షించాలని, దిమ్మెను కూల్చినందుకు నిరసనగా నిజామాబాద్లోని మున్సిపల్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. MRPS, MSP, VHPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిజామాబాద్ టౌన్లో MRPS జెండా దిమ్మెన కూల్చినందుకు మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. ఈ నెల 1వ తారీఖున MRPS దిమ్మె నిర్మాణం కోసం కమిషనర్ గారిని కలిసి అనుమతి అడిగామని, ఆయన టౌన్ ప్లానింగ్ ఆఫీస్ వద్దకు పంపడం జరిగిందని, ఆ ఆఫీసర్ మమ్మల్ని దిమ్మె కట్టుకోమని చెప్పి కట్టుకున్న తర్వాత దిమ్మె మీద జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత దొంగసాటున రాత్రికి రాత్రే దిమ్మెను కూల్చడం దారుణమన్నారు. MRPS పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. కమిషనర్ ఇలాగే ప్రవర్తిస్తే రానున్న రోజుల్లో mandakrishna Madiga ఆధ్వర్యంలో ఇక్కడ నిజామాబాద్లో బలమైన ఉద్యమాన్ని నడిపి ప్రభుత్వం మెడలు వంచుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో VHPS జాతీయ అధ్యక్షులు సుజాత సూర్యవంశీ, MRPS జిల్లా ఇన్ఛార్జీలు కుడాల స్వామి, ఇరుగు పైడి, MRPS జిల్లా అధ్యక్షుడు కనక ప్రమోదు, MSP జిల్లా అధ్యక్షులు నరికేల పోశెట్టి, MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి నాగం రాజేష్, జిల్లా ఉపాధ్యక్షులు రొడ్డ ప్రవీణ్, ఆకారం రమేష్, మందన్న మారుతి, జిల్లా కార్యదర్శి చెవుల శ్యాము, యమున, సత్యక్క, MRPS, MSP, VHPS మరియు తదితరులు పాల్గొన్నారు.
7వ తారీఖు నాడు MRPS ఆవిర్భావ 31 దినోత్సవం నాడు జెండా గద్దె నిర్మించుకొని జెండా ఎగరవేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లాలో 5 నియోజకవర్గాల్లో సామరస్యంగా అన్ని గ్రామాల మండల హెడ్ క్వార్టర్లో జెండా గద్దెలు నిర్మించుకొని జెండాలు ఎగేస్తుంటే ఓన్లీ నిజామాబాద్ జిల్లా టౌన్ ప్రాంతంలో మేము వచ్చి కమిషనర్ గారిని, అంటే మాకు తెలిసిన అఫీషియల్గా ఏమి ఇబ్బంది కాకుండా మేము కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారు టౌన్ ప్లానింగ్ ఆఫీసరు DEO గారిని కలవడం చెప్పడం జరిగింది. DEO గారిని కలిసి, అన్న మేము జెండా గద్దె నిర్మించుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి, ఒక 3 ప్లేసులు చెప్తాం, ఆ 3 ప్లేసుల్లో మాకు చెప్పండి అంటే, అన్న మేము అథెంటిక్గా ఏమి ఇవ్వలేం, కానీ మీరు కట్టుకోండి, మీరు మంచి సంఘము, MRPS బలమైన ప్రజాస్వామిక సంస్థ, 30 ఏళ్ళు 31 ఏళ్ళు మేము నిర్మాణం అది చేసుకుంటుంది కాబట్టి మీరు చేసుకోండి అని చెప్తే మేము నమ్మి 2 ప్లేసుల్లో ఓల్డ్ అంబేద్కర్ భవన్ దగ్గర ఒకటి, ఒకటి డిఎస్ ఇప్పుడు పెట్టిన డిఎస్ చౌరస్తా కాడ ఒకటి మేము పెట్టుకుంటే ఒకటే కాదు రెండు సార్లు పెట్టుకుంటే 2 సార్లు కూలగొట్టి MRPSకు తల ఎత్తుకోలేకుండా చేయలేదు. ఇది మేము ఏమంటున్నామంటే ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాకు మేము కూలగొడతామని చెప్పడం జరిగింది. కానీ కంప్లైంట్ ఎవరు చేసిండో అది మాకు తెలవాలి. ఒకవేళ ఎవరు కంప్లైంట్ చేయకపోతే ఇది కమిషనర్ తప్పిదమే. కమిషనర్ కావాలనే MRPSను ఎదగనీయకుండా రాష్ట్ర ప్రభుత్వం అండతో ఇక్కడ MRPS లేకుండా చేయాలని చూస్తున్నాడు. కమిషనర్ ఖబర్దార్ చెప్తున్నాం, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మాకు తెలియదు, కానీ MRPS ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో బలమైన సంఘం. మిమ్మల్ని లేకుండా చేయడానికి మేము ఏమైనా చేయగలము. మిమ్మల్ని ప్రజాస్వామికంగా మీ మీద ఉద్యమాలు జరిపి మీరు ఇక్కడ లేకుండా చేయగలడానికి మేము ఏమైనా చేయగలము. MRPS ప్రజాస్వామికంగా 30 ఏళ్ల ఉద్యమం నడిపిస్తున్నది, వికలాంగుల కోసం ఉద్యమం నడిపిస్తున్నది, గుండె జబ్బుల పిల్లల కోసం ఉద్యమం నడిపించింది, ఆకలి కేకల పోరాటం అని చెప్పేసి రేషన్ కోట బియ్యం కోసం పోరాటం అయింది, పేద ప్రజల కోసం చేసే పోరాటం చేసే MRPS సంస్థ గద్దె కూల్చడానికి కొంచెం కూడా మీకు అది ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము దయచేసి కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు కంపల్సరీ గద్దె నిర్మాణానికి సరైన చోటు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ గద్దె నిర్మాణం గద్దెను కూల్చిన వారిని కంపల్సరీ కఠినంగా శిక్షించాలని, చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకవేళ కమిషనరే కావాల్సి చేసి ఉంటే మాత్రం కమిషనర్ను ఇక్కడ నుంచి తప్పించాల్సిందిగా నేను కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై mandakrishna Madiga.
జై మాదిగా!
జై మాదిగా.